నెల్లూరు నగరం జిల్లా శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వ బ్రాహ్మణ కార్యాలయానికి విచ్చేసిన రాష్ట్ర విశ్వబ్రాహ్మణ ఎన్నికల ఆహ్వాన కమిటీ చైర్మన్ గురజాల ఆనంద్ కుమార్ ఆచారి నగరంలోని స్థానిక శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వ బ్రాహ్మణ సంఘం జిల్లా కార్యాలయానికి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వ బ్రాహ్మణ ఐదు వందల అరవై రిపీట్ ఐదు వందల అరవై మూడు బై డెబ్బై మూడు ఎన్నికల ఆహ్వాన కమిటీ చైర్మన్ గురజాల ఆనంద్ కుమార్ ఆచారిని కార్యాలయానికి ఆహ్వానించి శాలువతో సత్కరించిన జిల్లా అధ్యక్షులు కాజన వెంకట శేషయ్య ఆచారి మరియు జిల్లా కార్యవర్గ సభ్యులు. ఈ సందర్భంగా ఆనంద్ కుమార్ మాట్లాడారు. రాష్ట్రంలోని ఆదర్శవంతమైన సంఘంగా నెల్లూరు జిల్లా విశ్వ బ్రాహ్మణ సంఘం ఉందని, అందుకు జిల్లా అధ్యక్షులు కాజన వెంకట శేషయ్య ఆచారిని అభినందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు ఏలూరి బాబు ఆచారి, తల్లం సురేష్ ఆచారి, పాలూరు చంద్ర ఆచారి, ఇలపాక శివప్రసాద్ ఆచారి, కొరటూరు వరప్రసాద్ ఆచారి, కాపులూరు సురేష్ ఆచారి, కందుకూరు మోహన ఆచారి, కోవూరు శ్రీనివాసులు ఆచారి, ఉదయగిరి నిరంజన్ ఆచారి, దంతరాల వీరాచారి ఆచారి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం కార్యాలయానికి మన ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ సంఘం ఐదు వందల అరవై డెబ్బై మూడు ఆహ్వాన సంఘం అధ్యక్షులు తాడేపల్లిగూడెం శ్రీ బ్రహ్మశ్రీ గురజాడ ఆనంద్ కుమార్ ఆచార్య గారు నెల్లూరు ఇచ్చేసిన సందర్భంగా మన జిల్లా కార్యాలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ వారి సలహాలు సూచనలు కూడా రాబోయే రోజుల్లో రాష్ట్ర సంఘం బలోపేతంగా ఉండాలని, మా జిల్లా సంఘం తరపు నుంచి కూడా మీ సహ మీతో కలిసి ప్రయాణించేదానికి కూడా మేమంతా కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
సంతోషం మిమ్మల్ని అందరినీ కలిసినందుకు. కారణం అంటే విశ్వకర్మ జాతి యొక్క శక్తి ఏంటో ఈ నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా కూడా వెల్లడి చేస్తున్న విషయం అందరూ అంగీకరించాల్సిందే. అందులో ప్రధానంగా మీ అధ్యక్షుల వారు కాజీ శేషాచార్య గారి యొక్క సారథ్యంలో మీరందరూ కూడా ఇంత మంచి ఐక్యతా భావంతో ముందుకు నడుస్తున్నందుకు ముందుగా మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ప్రధానంగా ఇప్పుడు పెద్ద ఆయన ఒక మాట ఇచ్చారు ముందుగా, ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఐదు వందల అరవై మూడు బై డెబ్బై మూడు విశ్వబ్రాహ్మణ సంక్షేమ మన సంఘం ఉందో, ఈ సంఘానికి సంబంధించి ఆహ్వాన కమిటీ అధ్యక్షుడిగా నన్ను నేను బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇక్కడికి రావడం జరిగింది మొదటిసారిగా. ఇక్కడ వారు ఒక మాట ఇస్తున్నారు, మన ఆహ్వాన సంఘాన్ని గౌరవిస్తూ ఐదు అరవై మూడు బై డెబ్బై మూడు యొక్క ఎన్నికల్లో మనందరం కూడా బాధ్యతమైన పాత్ర పోషిస్తూ మనందరం ఒకే విధంగా ఒకే గొడుగు కింద ఉండాలి, మన సంఘం అంతా కూడా బలోపేతం కావాలి. ఏదైతే లక్షలాది మంది ఉన్నటువంటి దాదాపుగా ముప్పై నుంచి నలభై లక్షల మంది ఆంధ్రప్రదేశ్ ఉన్నటువంటి మన పంచదాయంతో కూడినటువంటి విశ్వకర్మ జాతికి ఒక బలమైన నాయకత్వం కావాలి. ఆ నాయకత్వం ఏర్పాటు చేసుకోవడానికి మీ ద్వారా మేము కూడా సహకరించి మంచి నాయకుడు తీసుకొస్తాం. ఇక్కడ నాయకులు వంద మంది ఉన్నారు, కానీ ప్రజలు ఏదైతే విశ్వకర్మీయులు దాదాపుగా ముప్పై నుంచి నలభై లక్షల మంది ఎదురు చూస్తున్నారు మాకు మంచి నాయకత్వం కావాలని. అలాంటి నాయకుడిని అందరిలోంచి తీసుకురావాలి, వాళ్ళకి అవసరాలు తీర్చే విధంగా ఉండేటువంటి వ్యక్తి కావాలి అనే నినాదంతో మీరు ముందుకు వస్తున్నందుకు నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. మరి ప్రధానంగా ఇప్పటికే మీరు ఎక్కడ ఉన్నటువంటి ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి అనేక మందికి వారి అవసరాలని గత రెండు పది రెండు వేల పదిహేడు నుంచి సుమారుగా నాకు తెలిసిన విషయం, మరి అంతకుముందు నుంచి కూడా మీరందరూ కూడా ఒక సంఘటితంగా మరి ఇక్కడ ఏర్పడి వీళ్ళ అవసరాలు తీరుస్తూ ప్రతి సంవత్సరం కూడా మహిళలకి కుట్టు మిషన్లు ఇవ్వడమే కాకుండా వాళ్ళ అవసరాలు చూడడమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి మన పంచదాయలకి ఏ అవసరం వచ్చినా నేనున్నాను మీ వెనక అనేటువంటి ఒక మంచి భరోసాగా నడిపిస్తున్నటువంటి మీ నాయకత్వాన్ని నేను మనస్ఫూర్తిగా అభివృద్ధి చేసుకుంటూ, మరి గతంలో కొన్ని ఇబ్బందులు వచ్చినాయి, ఈ వాస్తవ విషయాలు కూడా మనం కొద్దిగా గమనించాలి. ఇక్కడ ఏ రకమైన ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా అలాంటి ఇబ్బందులన్నింటినీ కూడా చిటికెను వేలుతో పక్కకు గెంటి మీ సంఖ్యాబలమే కాకుండా మీ ఆత్మబలాన్ని కూడా ప్రదర్శిస్తూ మరి ఐక్యమత్యంగా మీరందరూ నడుస్తున్నందుకు నేను మనస్ఫూర్తిగా మీకు ప్రత్యేక అభినందన తెలియజేస్తున్నా. మరి రాబోయే రోజులు కూడా ఇంతకంటే బలంగా ఉండాలి. నేను చెప్పబోయేది ఒకటే, మన జాతిలో అందరూ తెలివైన వాళ్ళమే, కానీ మనలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తిగత అవసరాల కోసం స్వలాభంతో ఆలోచిస్తూ జాతి యొక్క అవసరాలు పక్కన పెట్టి స్వార్థ ప్రయోజనాలు ప్రయత్నం చేస్తున్నటువంటి వాస్తవ విషయాలు మనందరం కూడా ఈ మధ్యకాలంలో చూస్తూ వచ్చాం. మరి వారిని తప్పనిసరిగా తొలగించాలి. మనకి కావాల్సిన మంచి నాయకత్వాన్ని ఏర్పాటు చేసుకోవాలి. మన కోసం ఆలోచించే నాయకుడు మనకు కావాలనేటువంటి ఒక ఆలోచనతోనే మన యావన సంఘాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి యావన సంఘానికి నేను అధ్యక్షుడు ఉన్నప్పుడు తర్వాత మీ అందరికీ తెలియజేస్తున్నా, ఈ యొక్క కమిటీని ఇంకా పూర్తిగా మనం ఏర్పాటు చేసుకోవాల్సి ఉంది. ముందు ఆహ్వాన సంఘానికి అధ్యక్షుడిగా నేను అయిన తర్వాత ఇరవై ఆరు జిల్లాలో ఉన్నటువంటి అధ్యక్ష కార్యదర్శులతో కలుస్తూ వారి యొక్క ఆలోచన విధానాన్ని అన్ని తెలుసుకుంటూ అక్కడ ఉన్న సమస్యలు పరిష్కరించే విధంగా ఒకసారి ఆలోచన చేయాలి. మంచి నాయకత్వాన్ని ఏర్పాటు చేయాలంటే తప్పనిసరిగా అక్కడ ఎన్ని ఎంతమంది అయితే మన విశ్వకర్మీలు ఉన్నారు వారి అందరికీ ఎంతమందికి ఓటింగ్ ఇవ్వాలి, సిస్టమ్ ఇవ్వాలి. అదేవిధంగా మన నాయకుల్లో ఉన్నటువంటి బలమైన వ్యక్తులకి ఏ రకమైన గౌరవం ఇవ్వాలి అనేటువంటి విషయాన్ని కూడా నేను ఆలోచిస్తా ఈ యొక్క కావలి కమిటీ తొందరలో విస్తృతం చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ యొక్క ప్రయత్నంలో మొదటిసారిగా నేను నెల్లూరు రావడం జరిగింది. ఇది కూడా ఒక గంట క్రితం మాత్రం మీకు తెలియజేసి, మరి తిథి వార నక్షత్రాల సంబంధం లేకుండా వచ్చేవాడు అతిథి అన్నారు. ఆ విధంగానే నేను మీ దగ్గరికి వచ్చినందుకు మరి నేను ఆశ్చర్యంగా అనిపించినా, నాకు రావడం అనేది ఒక బాధ్యతాయుత పాత్రగా వచ్చినా, మరి మీరు ఇచ్చేటువంటి మర్యాద చూస్తే నాకు సంతోషంగా ఉంది. ఈ ఈ ఈ కప్పినటువంటి సాలు మరి చాలా బలమైంది, నా గౌరవాన్ని కాదు, ఈ జాతి తరపున మిమ్మల్ని అందరినీ కాపాడడానికి నేను ఇది ఉపయోగించాల్సిన బాధ్యత ఉందని నాకు తెలియజేస్తుంది కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. ఓకే.